అసలు bandi sanjay గారు కాళేశ్వరం మీద మాట్లాడుతూ ఉంటే చాలా ఆశ్చర్యం అనిపిస్తూ ఉంది. ఇంతకుముందు మా శ్రవణ్ కుమార్ గారు అన్నారు, ఒక్కసారి అవకాశం ఇవ్వండి అని నువ్వు అడుగుతున్నావు అని. అసలు నీకేమైనా దిమాక్ ఉందా అవే bandi sanjay? నీకు ఆల్రెడీ అవకాశం ఇచ్చిండ్రు. కేంద్ర రెండు సార్లు ఎంపీ అయినావు, కేంద్ర హోంమంత్రి అయినావా బాబు. నువ్వు కేంద్ర హోంమంత్రి అయి ఉండి నువ్వు కనీసము కాళేశ్వరం గురించి నువ్వు మాట్లాడుతూ ఉన్నావు. మా వినోద్ కుమార్ గారు కేసీఆర్ గారి నాయకత్వంలో హుజురాబాద్ నియోజకవర్గంలో కమలాపూర్లో కమలాపూర్ మండలంలో ఉప్పల్ బ్రిడ్జ్ రాష్ట్రం నుంచి కట్టే నలభై ఐదు కోట్ల రూపాయలతోని కంప్లీట్ చేసి పెడితే నాలుగు సంవత్సరాలు అవుతుంది వినోద్ కుమార్ గారు కంప్లీట్ చేసి. నువ్వు ఎంపీ అయి దాదాపు ఒక టర్మ్ అయిపోయింది, సెకండ్ టర్మ్ అయి ఆల్మోస్ట్ రెండు సంవత్సరాలకు వస్తుంది. నువ్వు కేంద్ర హోంమంత్రి ఉండి ఆ మధ్యలో జాయిన్ చేయనికే చేతగాని దద్దమ్మవి bandi sanjay. నువ్వు నువ్వు కాళేశ్వరం గురించి మాట్లాడుతున్నావా? నేను ఒకటి, నువ్వు మా హరీష్ రావు గారి గురించి, కేసీఆర్ గారి గురించి, ktr గారి గురించి మాట్లాడే స్థాయి అవే నీది. రెండోది, నిన్న ఒక్కటే అడిగింది కదా స్ట్రేట్ క్వశ్చన్, ఎట్లా ఆయకట్టు ఎక్కువ వచ్చిందని. నేను బండే bandi sanjay గారిని స్ట్రేట్ క్వశ్చన్ అడుగుతున్నా. మీరు మాట్లాడేటప్పుడు కొంచెం ఆలోచించి మాట్లాడండి. టూ థౌజండ్ ఫోర్ నుంచి టూ థౌజండ్ ఫోర్టీన్ వరకు కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది. కొత్త ఆయకట్టు ఎంత క్రియేట్ చేసిర్రు? ఐదు లక్షల డెబ్బై ఒక్క వేలు. రెండు కలిపితే, అన్ని కలిపితే స్టెబిలైజేషన్, కొత్త ఆయకట్టు అన్ని కలిపితే వీళ్ళు క్రియేట్ చేసింది ఆరు లక్షల అరవై నాలుగు వేలు మాత్రమే. ఈ కాళేశ్వరం కట్టిన తర్వాత అన్ని కలిపి అన్ని కలిపి నలభై ఎనిమిది లక్షల డెబ్బై నాలుగు వేల ఎకరాలకి ఇవాళ నీళ్ళు ఇచ్చింది కేసీఆర్ గారు. వాస్తవం ఇది కానా కాదా? మరి నీకు దిమాక్ లేదా? రెండు వేల నువ్వు అసలు బీజేపీ పార్టీవా, నువ్వు కాంగ్రెస్ పార్టీవా? రేవంత్ రెడ్డి చెప్తే నువ్వు పనిచేస్తావు, బస్ that's all. కాబట్టి ఖచ్చితంగా దీనికి నువ్వు జవాబు చెప్పాలి. రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు ఆరు లక్షల, నువ్వు అడిగిన దానికే మేము జవాబు చెప్తున్నాం, ఆరు లక్షల అరవై నాలుగు వేలు మాత్రమే ఉండే. ఎస్, మేము వచ్చిన తర్వాత నలభై నలభై ఎనిమిది లక్షల డెబ్బై మూడు వేలు కేసీఆర్ ఇచ్చిండు ఇచ్చిండు ఇచ్చిండు. దీనికి నీకు దమ్ముంటే మాకు వినోద్ కుమార్ గారు చెప్పినట్టు చలో దీని మీద చర్చకు దమ్ముంటే మా వినోద్ కుమార్ గారు వస్తారు, వాళ్ళతో పాటు కమలాకరణ గారు వస్తారు. చలో నీకు దమ్ముంటే కరీంనగర్ చౌరస్తా గడ్డ మీద కూర్చొని చర్చకు పెడదాం దా. కేసీఆర్ గారు ఏమి ఇచ్చిండో, నువ్వేమి ఇచ్చినో, మీరేం చేసిండ్రో, కాంగ్రెస్ ఏం చేసిందో చెప్దాం దా. దీనికి నీకు దమ్ముంటే దా, నువ్వు సవాల్కి యాక్సెప్ట్ చేయి.